ఓం శాంతి. మనకి జామ పండు ప్రతి ఒక్కరు మనం ఇష్టంగా తింటుంటాం. ఇంకా రెండు తైవాన్ జామ మొక్కలను మన గార్డెన్లో నాటడానికి తెచ్చామన్నమాట. సో జామ పండు ఔషధ గుణాల్లో మంచి పాత్రను అయితే పోషిస్తూ ఉంటుంది. ఇక్కడ జామ మొక్కలు నాటడం కోసము రెండు లాస్ట్ ఇయర్ మనం పెట్టిన ప్లాస్టిక్ టబ్బులు వచ్చేసి పాడైపోయాయి ఎండకి. వీటిని మనం రీప్లేస్ చేసి ఫైబర్ టబ్బులు రెండు టబ్బులు పెట్టి వాటిలో రెండు జామ మొక్కలు నాటడానికి ఈ మట్టిని అంతా రీప్లేస్ చేస్తున్నాం అనమాట. సో ఈ టబ్బుల్లోని మట్టి already potting mix last year చేసింది. దీంట్లో మళ్ళీ మనం కొద్దిగా మట్టి, కొన్ని ఎండుటాకులు మిక్స్ చేసి నాటడానికి రెండు ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. సో ఈ స్టాండ్కి పైన పెడుతున్నాం అనమాట. కింద ఆల్రెడీ డ్రైన్ షీట్ ఉందండి. మన డ్రైన్ వాటర్ పడిన వాటర్ అన్నీ కూడా ఈ డ్రైన్ షీట్లో పడి చివరికి ఒక టబ్బులోకి కలెక్ట్ అవుతాయి. ఈ ఫైబర్ టబ్బులు మనకి ఈ గ్రే కలర్ ఫైబర్ టబ్బులు రెండు వాడుతున్నాము జామ మొక్కకి, రెండు జామ మొక్కలకి. ఈ ఫైబర్ టబ్బులు వచ్చేసి చాలా స్టాండర్డ్గా ఉంటాయి. ఈ ఫైబర్ టబ్బులు నియర్లీ చాలా కాలం అయితే మనకి మన్నికి వస్తాయి. ఇప్పుడు మనం వాడిన ప్లాస్టిక్ టబ్బులు వచ్చేసి మనకి 1 ఇయర్ కూడా రావన్నమాట. అవి ఎండకి వచ్చేసి మంచిగా పాడైపోతాయి. వీటికి ఈ ఫైబర్ టబ్బులకి మనము మధ్యలో మాత్రమే మనం డ్రైన్ హోల్స్ చేసుకుంటున్నాము. ఎందుకంటే సైడ్ మనం పెట్టడానికి ఆ డ్రైన్ షీట్ కింద మాత్రమే మనం డ్రైన్ వాటర్ పడేటట్లు ప్లాన్ చేసుకున్నాం కాబట్టి ఈ డ్రైన్ హోల్స్ అయితే ఎక్కువ పెట్టాలి. నియర్లీ 6 mm హోల్స్ అనమాట. నియర్లీ ఒక 10 పైకే 10 హోల్స్ పైన పెడుతున్నాము. ఈ డ్రైన్ హోల్స్ కంపల్సరీగా మనం ఎక్కువగా పెట్టాలి. చూడండి, మంచిగా మధ్యలో అయితే ఎక్కువ హోల్స్ పెట్టేసాము, 10 హోల్స్ కంటే ఎక్కువ. ఈ హోల్స్ని అయితే మనం ఫిల్టర్ చేసేటట్లు మనం టెంకాయ పీచు తాడు ఉంటుంది కదా, ఆ టెంకాయ పీచు తాడుని మనము ఆ హోల్స్లోకి పెట్టేస్తామన్నమాట. ఆ హోల్స్లో పెట్టిన తర్వాత అవి ఫిల్టర్ అయ్యి ఓన్లీ వాటర్ మాత్రమే కిందికి వెళ్ళిపోతాయి. ఆ టెంకాయ తాళ్ళు మంచిగా ఫిల్టర్ చేసి మనకి ఫిల్టర్ చేస్తాయన్నమాట మంచిగా. కాబట్టి ఈ టెంకాయ పీచుని మనం ఆ హోల్స్లోకి ఈ విధంగా ఇరికించినట్లయితే ఫిల్టర్ చేసి ఓన్లీ వాటర్ వెళ్ళిపోతాయి అన్నమాట. ఇంకా దీంట్లో మనకి ఎండుటాకులన్నీ కూడా మనం ఒక లేయర్లో, అంటే లేయర్ వైజ్ మనం వేయట్లేదు, లాస్ట్లో అన్నీ కూడా ఆకులు వేసి మొత్తము దానిపైన మనం మట్టిని ఫిలప్ చేయాలనేసి చేస్తున్నాము. ఈ ఆకులన్నీ కూడా మన గార్డెన్లో ఎప్పుడైనా రాలిపోయినవి, మనము చెత్త ఊడ్చినప్పుడు వచ్చినవి అన్ని ఆకులను కూడా ఒక టబ్బులో వేసి పెడతామన్నమాట. వాటిని మనం ఎండలో పెట్టినప్పుడు అది ఆటోమేటిక్గా డ్రై అయిపోయి రెడీ అయిపోతాయి. ఈ కొమ్మలు, ఈ ఆకులు అన్నీ కూడా మనము నలిపేసి ఆ అడుగు భాగాన వేసినట్లయితే దానిపైన మనం మంచిగా మట్టిని వేసినట్లు ఆ మట్టి అంతా కూడా ఆకుల సందుల్లోకి, కొమ్మల సందుల్లోకి వెళ్ళి లోపలంతా మంచిగా కూరుకుపోతుంది.
అప్పుడంతా కూరుకుపోయినప్పుడు ఆ లోపలంతా మంచిగా కొన్ని రోజులకి కుళ్ళిపోయి అదే మట్టిలాగా మారిపోతుంది అనమాట, ఎరువులా అయిపోతుంది. ఈ విధంగా మనము పెట్టుకోవడం వల్ల మనకి మట్టి కూడా ఎక్కువ పట్టదు, దాని లోపలనే మట్టి తయారైపోతుంది. కాబట్టి మనం ఈ డ్రై అయిన ఆకులన్నీ కూడా మనము గార్డెన్లో అన్నీ కలెక్ట్ చేసుకోవడం అనేది కూడా ఇంపార్టెంటే అనమాట. మనకి వచ్చిన ఆకులు ఏవైనా రాలిపోయిన ఆకులు కానీ, ఇంకేదైనా మనం ప్రూనింగ్ చేస్తుంటాం కదా, కటింగ్ చేసినప్పుడు వచ్చిన ఆకులన్నీ కూడా ఒక మనం కలెక్ట్ చేసుకొని ఒక కంటైనర్లో పెట్టుకున్నట్లయితే అవన్నీ కూడా మనకి ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఈ టబ్బుని మనము టబ్బులో ఉన్న మట్టిని అంతా కూడా దీని మీద వేసేసాము. దాంట్లో ఈ మట్టి అంతా కూడా మనం నీళ్లు పోసినప్పుడు లోపల ఆకుల లోపలికి అంతా వెళ్ళిపోతుంది కాబట్టి మనం లేయర్ వైజ్ అయితే వేయలేదు. ఇది ఆల్రెడీ లాస్ట్ ఇయర్ పాటింగ్ చేసిన మిక్సింగే, చాలా పొడి పొడిగానే ఉంది. దీనిపైన కూడా మనం ఆల్రెడీ మళ్ళీ రీసెంట్గా మనం తయారు చేసిన పాటింగ్ మిక్సింగ్ కూడా పైన కలుపుతామన్నమాట. సో ఈ రెండు టబ్బులకి ఉన్న మట్టిని దీంట్లో వేసి ఫిల్ చేస్తున్నాము. ఈ విధంగా మనం ఈ టబ్బులోని మట్టిని అంతా కూడా మనం రీప్లేస్ చేస్తున్నాము. ఈ ప్లాస్టిక్ అయితే చూడండి మొత్తం అలా పట్టుకుంటుంటే వచ్చేస్తుంది. ఈ ఏర్లన్నీ కూడా మొత్తం ముందు మనం వచ్చేసి దీంట్లో చిక్కుడు పెట్టినాము, తీగ చిక్కుడు. ఈ చిక్కుడు ఈ ఏర్లన్నీ కూడా కొన్ని అన్నీ పాకిపోయాయి. ఏర్లన్నీ కూడా ఏం కాదండి, అది కూడా మంచిగా పొడి పొడిగా వేర్లు దిగడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి ఇక్కడ మనకి కాకరకాయలు వేసి, కాన్సరకాయలు అంటాం కదా, కాన్సరకాయలు వేసినాం ఈ టబ్లో. ఒక సైడ్ వచ్చేసి ఈ అలోవెరా ఉంది. ఈ అలోవెరా కూడా మంచిగా పెరిగి హెల్తీగా పెరిగింది. దీన్ని మనం కింద నాటడం కోసము ఇది తీసేస్తున్నాం. ఈ ప్లాస్టిక్ది కూడా మొత్తం పాడైపోయింది అనమాట. కాబట్టి దీన్ని కూడా రీప్లేస్ చేసి ఇంకొక ఫైబర్ టబ్ని ఇక్కడ పెట్టి దీంట్లో కూడా ఇంకొక జామ చెట్టును నాటడం కోసము ఈ అలోవెరాని మనం తీసేస్తున్నాం అనమాట. ఇప్పుడు చిన్న చిన్న మొక్కలుగా వచ్చేసాయి అలోవెరా అన్నీ కూడా. ఈ అలోవెరా కూడా కింద మనము వేయడం కోసము పక్కన నాటేస్తాము, దాన్ని వేస్ట్ చేసేది ఏమి ఉండదు. సో ఈ టబ్బుని చూడండి, ఇది కూడా ప్లాస్టికే అనమాట. ప్లాస్టిక్ మంచిగా అలా పట్టుకుంటే వెళ్ళిపోతూ ఉంది. ఇక్కడ కూడా ఇంకొక ఫైబర్ టబ్ను ప్రిపేర్ చేస్తున్నాము. ఇంకా ఇది రెండవ ఫైబర్ టబ్ అనమాట. సో ఈ ఫైబర్ టబ్లో కూడా మనకి ఇంకొక జామ మొక్కను ఇదో ఇక్కడ ఉన్నాయి కదా, ఈ జామ మొక్కలు మనం పెట్టుకొని దీంట్లో కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఇంకా ఫైబర్ దీంట్లో కూడా ఆకులు ఎండుటాకులు అన్నీ ఉన్నాయి. ఈ ఎండుటాకులు అన్నీ కూడా మనం దీంట్లో వేసేసి ఆ హోల్స్ని అయితే కవర్ చేసేసాము, డ్రైన్ హోల్స్ని. ఈ ఎండుటాకులన్నీ మనం వేసేసి దానిపైన ఈ ప్లాస్టిక్ టబ్లో ఏదైతే మట్టి ఉందో ఆ మట్టి అంతా కూడా ఈ ఆకుల పైన మనం వేసేస్తాం అనమాట. సో ఇది కూడా లోపల కొద్దిగా కుళ్ళే ఉంది, మంచిగా ఆకులన్నీ కూడా కుళ్ళి ఉన్నాయి.
ఇదంతా మొత్తం నొక్కి పెట్టేసి లోపలికి మనం పైన మట్టి వేసామంటే వాటర్ వేసినప్పుడంతా కూడా ఆ మట్టి అంతా కూడా ఆకుల మధ్యలోకి వెళ్ళిపోతుంది అనమాట. సో ఈ విధంగా మనం ఆ ఆకులన్నిటినీ కవర్ చేసి ఈ మట్టిని అంతా వేసేయచ్చు అనమాట. ఇదైతే చాలా హెవీగా వెయిట్ ఉందన్నమాట ఈ ఫైబర్ టబ్లో మట్టి అంతా కూడా. చూడండి, మొత్తం గ్రీనరీగా మొత్తం ఈ విధంగా మనం చాలా వరకు ఎండుటాకులు అన్నీ కూడా అన్ని టబ్బుల్లో కూడా వేసి ఇంతకుముందు ప్రిపేర్ చేసినవే. చాలా గ్రీనరీగా ఆకుకూరలు కానీ పండ్ల మొక్కలు కానీ చాలా మంచిగా వస్తున్నాయన్నమాట. మనం ఇవన్నీ కూడా శాశ్వత యోగిక వ్యవసాయ పద్ధతిలోనే చేస్తూ ఉంటాం. మార్నింగ్ మార్నింగ్ వీటికి మెడిటేషన్ చేసి పాజిటివ్ వైబ్రేషన్స్ ఇస్తూ పెంచుతూ ఉంటాం అన్నమాట. చూడండి, ప్రతి ఒక్క ఆకుకూరలు కూడా ప్రతి ఒక్కటి కూడా చాలా హెల్తీగా ఆకులకి రంధ్రాలు పెట్టి పురుగులు కానీ ఇలాంటివన్నీ కూడా రాకుండా మనకి ఈ శాశ్వత యోగిక పద్ధతిలో వాడే లిక్విడ్స్ అన్నీ కూడా మనము వాడుతూ ఉంటాము. కాబట్టి మనం చాలా హెల్తీగా పండ్లు కానీ ఆకుకూరలు కానీ చాలా హెల్తీగా తీసుకుంటాము. దీనికి ఇంపార్టెంట్గా మనకి మెడిటేషన్ ద్వారా ఆ వైబ్రేషన్స్ పంపిస్తూ ఉంటాం. ఈ వైబ్రేషన్స్ని మనం ఇవ్వడం వల్ల చాలా హెల్తీగా మనకి బై ప్లాస్టిక్ అంతా కూడా మనకి వేస్ట్ అయిపోయింది. ప్లాస్టిక్ అంతా కూడా మనము వేస్టేజ్ అంతా ఇక్కడ నుంచి క్లీన్ చేసేస్తున్నాము. ఈ ప్లాస్టిక్ అంతా కూడా ప్లాస్టిక్ వాళ్ళకు వేసేస్తాము. కింద ఎక్కువ ప్లాస్టిక్ అంతా కూడా ఉంది, అవన్నీ కూడా అక్కడికి చేర్చేసి నెక్స్ట్ ఇంకా జామ మొక్కలు తీసుకొని దీనికి పైన మనకి ఆల్రెడీ పాటింగ్ మిక్స్ ఇంతకుముందు చేసాం కదండి. ఆ పాటింగ్ మిక్స్ మట్టిని మనం కింద స్టోర్ చేసుకొని ఉన్నాము. ఆ స్టోర్ చేసిన ఒక ప్యాకెట్ నేను తీసుకొస్తున్నాను. ఆ ప్యాకెట్ అంతా కూడా మనకి ఒక లేయర్ పైన మనకి వేయాలి. ఆల్రెడీ మనం 1 year అయింది కాబట్టి ఆ సాయిల్ యూజ్ చేసి దాన్ని ఇంకొద్దిగా సారవంతం చేయడం కోసము అక్కడ ఉండే ఈ మనం ఆల్రెడీ పాటింగ్ మిక్స్ రెడీ చేసుకున్నాం అనమాట. ఆవు పేడ, గార్డెన్ సాయిల్, ఇంకా రైస్ హస్క్, ట్రైకోడర్మా ఇవన్నీ మనం మిక్స్ చేసి మంచిగా దీనికి యోగ ప్రయోగం చేసిన మట్టి, ఈ మట్టిని కూడా మనం పైన టోటల్గా మనం ఫిల్ చేస్తున్నాం పై వరకు. ఈ రెండు టబ్బులు కూడా ఫిల్ చేసి దాని తర్వాత మనకి నీళ్లు పోసినప్పుడు కూడా మనం కొద్దిగా అనుగుతుంది అనమాట. మనం ఫుల్ పై వరకు వేసుకోవాలి. పై వరకు వేసినట్లయితే మనం వాటర్ పోసినప్పుడు ఇంకా కిందికి వెళ్ళిపోతుంది అనమాట. కాబట్టి పై వరకు మనం పెట్టుకున్నట్లయితే మళ్ళీ కిందికి పోయినప్పుడు మళ్ళీ మనకి సాయిల్ అవసరం ఉండదు. ఈక్వల్గా లెవెల్గా మనం రెండు దాంట్లో వేసుకొని దీంట్లో మనకి జామ మొక్కలు నాటడం కోసము ప్రిపేర్ చేస్తున్నాము.
ఇవి రెండు తైవాన్ జామ్ అండి. ఇవి వచ్చేసి గ్రాఫ్టెడ్ ప్లాంట్లే, లోపల గ్రాఫ్టెడ్ చేసి పెడతారు. ఈ మొక్కల్ని మనం ఏం చేయాలంటే మనం లోపలికి నాటకూడదు ఎక్కువ. మనం పైకి నాటడం వల్ల మనకి ఇవి 2 అడుగులు అలా ఉన్నాయి కాబట్టి లోపల 1.5 ఫీటు మనకి ఏర్లు కిందికి దిగేదానికి దానికి స్పేస్ ఇవ్వాలన్నమాట. దీనికి వాటర్ని కూడా మనం రెడీ చేసుకుంటున్నాము, ప్రిపేర్ చేసుకొని దీనికి వాటర్ని కూడా ఎక్కువ ఇస్తే కనుక స్టార్టింగ్ ఆ వాటర్ కింద మనకి ఆకుల్లోకి వెళ్ళిపోయేటన్నీ కూడా ఆకులు లోపలికి వెళ్ళిపోతాయి. ఈ జామ మొక్కల్ని అయితే మనం ఖచ్చితంగా పైకే పెట్టుకొని నాటుకోవాలి. కిందికి పెట్టడం వల్ల వేర్లకి ఆ టబ్బుకి మనం నాటిన ఆ మొక్కకి కూడా గ్యాప్ ఎక్కువ ఉండేటట్లు చూసుకోవాలి. ఎందుకంటే పైకి మనం నాటడం వల్ల వేర్లు ఇంకా లోతుకు వెళ్ళడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే మనం నాటేది భూమిలో కాదు కాబట్టి మనం కొద్దిగా పైనే మనం నాటుకోవడం వల్ల వేర్లు కిందికి దిగడానికి దానికి స్పేస్ ఎక్కువ ఉంచితే బాగుంటుందన్నమాట. మరి ఎక్కువ లోతుకైతే నాటకూడదు. పైకి మనం కొద్దిగా నాటుకున్నా కూడా ఇంకా పైకి నాటినా కూడా పర్లేదు అనమాట, పైకి ఉన్నా కూడా ఏం కాదు. ఈ విధంగా రెండు మొక్కల్ని మనము ఫైబర్ టబ్బుల్లో నాటేస్తున్నాము. ఇటు సైడ్ డ్రాగన్ మొక్కకు కూడా సేమ్ సైజ్ టబ్నే వాడాము. ఇది కూడా మంచిగా ఎదుగుతూ ఉంది. ఈ డ్రాగన్ మొక్క కూడా ఇదే సేమ్ సైజు పాట్నే ఈ ఫైబర్ టబ్నే వాడడం జరిగింది. ఈ రెండు జామ మొక్కలు ఇప్పుడు పెడుతున్నాము. ఇవి ఖచ్చితంగా ఒక 6 నుంచి 8 నెలల్లోపు మనకి పూత వచ్చి కాయలు కాయడం స్టార్ట్ అవుతుందండి. ఈ గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ అన్నీ కూడా మనకి 6 మంత్స్కి వచ్చేస్తాయి. కొన్ని కొన్ని ఇంకా గ్రాఫ్టెడ్వి అయితే చాలా ఇంకా ముందే వచ్చేస్తాయి. మనకు 3 మంత్స్ 4 మంత్స్ కూడా కొన్ని చిన్న చిన్న చెట్లకి కాయలు వస్తూ ఉంటాయి. దీంట్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి తైవాన్ జామ పెట్టాము. ఇంతకుముందు కొన్ని అలహాబాదు, ఇంకా కొన్ని రెడ్ జామ్ ఉంటుంది కదా, ఆకులు కూడా రెడ్గా ఉంటాయి, అవి కూడా మన దగ్గర ఉందన్నమాట. ఈ జామకాయలే మన జామ చెట్లకే మనకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చాము. మన మిద్దె తోటలో ఎక్కువగా జామ చెట్లు పెడుతున్నాము. సో వీటికి ఈ వాటర్ను కూడా మనం పోసినట్లయితే ఆ మట్టి అంతా కూడా ఆకులు లోపలికి చేరుకుంటుంది. లోపల మంచిగా ఎక్కువ
జామ చెట్లు ఆరోగ్యంగా పెరిగి చాలా ఎక్కువ జామకాయలు కాయాలనేసి కోరుకుందాం.
Thank you for watching. Om Shanti.